అందరికీ నమస్కారం అండి. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ డ్రమ్ స్టిక్ అంటారండి. మన తెలుగు భాషలో మునగ అని అంటారు. చాలామంది ఇష్టంగా తినేటువంటి వెరైటీ అండి ఇది. జస్ట్ మనం ప్యాకెట్లోనే కాయించడం జరిగిందండి. చూడండి, ప్యాకెట్ కూడా చూపిస్తాను మీకు. చూడండి, జస్ట్ మనకి దీని ఏర్లు కూడా పట్టలేదండి దీనికి. ఇదిగోండి, ఏర్లు కూడా పట్టలేదు. జస్ట్ మనకి ఇలా ప్యాకెట్లోనే కాయించామండి. దీని పేరు వచ్చేసండి పెరియాకులం అండి. దీని నేమ్ వచ్చి చూడండి ఎలా కాస్తుందో. ఇది సంవత్సరంలో 2 నుంచి 3 దశల వారీగా మన కాపునివ్వడం జరిగిద్దండి. చూడండి కలర్ ఉందో. ఇవన్నీ కూడా షిఫ్టెడ్ చేసినటువంటి ప్లాంట్స్ అండి. ఏర్లు పట్టకుండా పెట్టినటువంటి ప్లాంట్స్. ప్యాకెట్లో మన కాయలు ఎలా కాసినాయో ఇలాంటి పెద్ద పెద్ద డ్రమ్ములో పెట్టేసుకుంటే అండి నీట్గా మనకి కాయలు అయితే కాస్తూ ఉంటాయి. చూడండి, పెరియాకులం డ్రమ్ స్టిక్స్ అండి మన కేకే రాజా ఫామ్లో. చూసారుగా. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. పెరియాకులం డ్రమ్ స్టిక్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Thank you.